శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. తిరిగి తెలివి తెచ్చుకున్న రాముడు, లక్ష్మణ, ఈ వస్తువులన్నీ సీత ధరిస్తుండేవే, నీవు వాటిని గుర్తుపట్టావా అన్నాడు. సీతాదేవిని పాదములకు పైన నేనెన్నడూ చూడలేదు కనుక ఈ వస్త్రం ఆమెది అవునో కాదో చెప్పలేను. కానీ ప్రతి ఉదయం ఆమె పాదపద్మాలకు నమస్కరించేవాణ్ణి కనుక ఈ కాలి అందేలు మాత్రం నేను గుర్తుపట్టగలుగుతున్నాను అని సమాధానమిచ్చాడు. అంతటా రాముడు రావణుని గురించి ప్రశ్నించగా సుగ్రీవుడు ఇలా బదులు పలికాడు. దురదృష్టవశాత్తు రావణుని గురించి నేను వినలేదు. కానీ అతడిని కనిపెట్టడంలో నేను నీకు సహాయం చేయగలననే విషయంలో మాత్రం నీవు నిశ్చింతగా ఉండవచ్చు. ఓ రామా, నీ ప్రియపత్నిని పోగొట్టుకున్నందుకు నీవు మితిమీరి దుఃఖించతగదు. ఊరికే దుఃఖిస్తూ కూర్చోవడం వల్ల ఎవరూ కానీ ఎన్నడూ సౌఖ్యాన్ని పొందలేరు. నిజానికి అలాంటి దుఃఖం వల్ల మనిషి శక్తి సామర్థ్యాలు ఉడిగిపోయి అతని జీవితమే ప్రమాదంలో పడుతుంది. నేనొక మూర్ఖ వానరుణ్ణి అయినప్పటికీ, నేను కూడా అదే విధమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీవు విలపించినంతగా నేను విలపించడం లేదు. సుగ్రీవుని పలుకులు విని రాముడు ఒకంత స్థిమితపడ్డాడు. అంతటా ఆయన సుగ్రీవుని మరొక మారు ఆలింగనం చేసుకున్నాడు. తర్వాత వారిద్దరూ హాయిగా కలిసి కూర్చున్నారు. వాలి వలన తనకున్న భయం గురించి సుగ్రీవుడు ప్రస్తావించగా రాముడు, సుగ్రీవా, ఈరోజే వాలిని వధిస్తాననే విషయంలో నిశ్చింతగా ఉండు. అయితే ముందుగా అసలు మీ సోదరులిరువురి నడుమ ఈ వైరం ఎందుకో తెలుసుకోగోరుతున్నాను అన్నాడు. సుగ్రీవుడు ఇలా సమాధానమిచ్చాడు. ఒక నిజమైన స్నేహితుని వద్ద మాత్రమే ఎవరైనా తమ గోడును వెళ్ళబోసుకుంటారు. నా తండ్రి మరణించినప్పుడు రాకుమారులు పెద్దవాడైన వాలి కిష్కిందకి రాజు కాగా నేను అతని సేవలో నిమగ్నం కావడం జరిగింది. దీనికి ముందు మయుడనే దానవుని కుమారుడైన మాయావి ఒక స్త్రీ కారణంగా వాలితో వైరం పెట్టుకున్నాడు. తర్వాత ఒక రాత్రి వేళ అందరూ నిద్రిస్తుండగా మాయావి కిష్కిందకొచ్చి వాలిని ద్వంద్వ యుద్ధానికి రమ్మని సవాల్ చేశాడు. వాలి భార్యలు అతన్ని వారించినప్పటికీ ఆగ్రహపరవశుడైన వాలి దాడికొచ్చిన ప్రత్యర్థితో తలపడడానికి రాజసౌధం నుంచి బయటికి వెళ్ళాడు. నేను మా అన్నను అనుసరించి వెళ్ళాను. మమ్మల్ని చూడగానే మాయావి భయపడి పారిపోయాడు. మేము మాయావిని తరుముతూ వెంటపడగా అతను దట్టమైన పొదల చేత ఆచ్ఛాదింపబడి ఉన్న అగాధమైన అంధకారబంధురమైన గుహలోకి చొరబడ్డాడు. నన్ను గుహ ద్వారం వద్ద కావలి ఉండమని చెప్పి వాలి ఆ దానవంతో పోరాటానికి ఆ గుహలోకి వెళ్ళాడు. ఆ తర్వాత ఒక పూర్తి సంవత్సరం గడిచింది. అంతకాలం నేను ద్వారం వద్దనే పహారా కాస్తూ నిలిచినప్పటికీ నా సోదరుని జాడ కనిపించలేదు. అకస్మాత్తుగా గుహల నుండి నురుగుతో కూడిన రక్తం రావడం గమనించాను.
పలువురు దానవుల అరుపుల ధ్వని కూడా నాకు వినిపించింది, కానీ నా సోదరుడి కంఠస్వరం మాత్రం వినిపించనే లేదు. నేను వాలి వధించబడి ఉంటాడన్న నిర్ధారణకు వచ్చాను. అంతటి ఒక పెద్ద బండరాతితో గుహ యొక్క ముఖద్వారాన్ని మూసివేసి నా సోదరుడి దివంగత ఆత్మకు యొక్క శ్రేయస్సు కోసం జలతర్పణం చేశాను. నేను కిష్కింధకి రాగానే సచివులు నన్ను రాజసింహాసనంపై ప్రతిష్ఠించారు. నేను ధర్మబద్ధంగా రాజ్యపాలన చేయసాగాను. అలా కొంతకాలం గడిచిన మీదట ఆ దానవుణ్ణి సంహరించిన వాలి అందరికీ ఆశ్చర్యం కొలుపుతూ కిష్కింధకి తిరిగి వచ్చాడు. నేను రాజసింహాసనంపై ఆసీనునై ఉండటం చూసిన నా సోదరుడు ఆగ్రహంతో తక్షణమే సచివుల్ని శృంఖలాలతో బంధించి కారాగృహంలోకి తోశాడు. నేను నా సోదరుడితో పోరాడగలిగి ఉండేవాడినే కానీ అతని మీద గౌరవం ఉండడం చేత అతనికి పాదాభివందనం చేసి శాంతిస్తాడనే ఆశతో రాజమకుటాన్ని ఆయన పాదాల వద్ద సమర్పించాను. కానీ వాలి ఆగ్రహం తగ్గకపోగా నన్ను తీవ్రంగా దూషిస్తూనే ఉన్నాడు. అంతటా పురప్రముఖులను సమావేశపరిచి వారందరితో ఇలా చెప్పాడు. దానవుడైన మాయావిని వధించడం కోసం నేను భూగృహ ద్వారంలోకి ప్రవేశించాను. మొత్తం ఒక ఏడాది పాటు అన్వేషించిన మీదట కానీ వాణ్ణి కనిపెట్టలేకపోయాను. నేను ఆ దానవుణ్ణి వాడి బంధువుల్ని వధించిన మీదట వారి దేహాల నుండి ప్రవహించిన రుధిరం దాదాపుగా ఆ గుహను నింపివేయగా నేను బయటపడడం చాలా కష్టమైంది. ఎట్టకేలకు నేను గుహముఖద్వారం వచ్చే దగ్గరకు వచ్చేసరికి ఒక బండరాతితో మూసివేయబడటం చూశాను. నేను సుగ్రీవుడి కోసం పదే పదే పిలిచినా సమాధానం రాలేదు. చివరికి నేను ఆ బండరాతిని తన్నివేసి బయటపడి కిష్కింధకు తిరిగి వచ్చాను. సుగ్రీవుడు రాజసింహాసనం మీద ఆసీనుడై ఉండడం చూసి నివ్వెరపోయాను. నన్ను గుహలోనే ఉంచి మూసివేయడంలో అతని ఉద్దేశం రాజ్యాన్ని చేజిక్కించుకోవటమేనని అప్పుడు గ్రహించగలిగాను. ఆ తర్వాత వాలి నా భార్యతో సహా నా సర్వస్వాన్ని స్వాధీనపరుచుకుని నన్ను ఏకవస్త్రంతో వదిలి కిష్కింధ నుంచి బహిష్కరించాడు. ఆనాటి నుంచి నేను నా సన్నిహిత మిత్రులతో కలిసి ఈ పర్వతం మీద నివసిస్తూ ఉన్నాను. అంతట రాముడు, ప్రియమైన సుగ్రీవా, నీవు నీ భార్యను రాజ్యాన్ని తిరిగి పొందగలిగేలా నేను వాలిని సంహరిస్తాననే విషయమై నిశ్చింతగా ఉండు అన్నాడు. రాముని హామీలు విన్న మీదట కూడా అసలు రాముడు వాలిని వధించగలిగేటంత శక్తిమంతుడేనా అని సుగ్రీవుడు సందేహిస్తూనే ఉండిపోయాడు. తన అన్న యొక్క పరాక్రమానికి మరొక ఉదాహరణ ఇవ్వదలిచి ఈ కథను ఇలా చెప్పాడు. ఒకప్పుడు దుందుబి అనే గొప్ప దానవుడు ఉండేవాడు. వాడు మహిషి రూపంలో భూమి మీద సంచరిస్తూ ఉండేవాడు. సముద్ర తీరానికి చేరిన దుందుబి సముద్రాన్ని తనతో యుద్ధం చేయమని సవాల్ చేశాడు. అప్పుడు సముద్రుడు ప్రత్యక్షమై, ఓ అసురోత్తమా, నేను నీకు సరిజోడును కాదు. నా సలహా ఏంటంటే నీవు పరమశివుని మామ హిమాలయాల అధిష్టాన దైవమైన హిమవంతుని దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు.
తనతో పోరాడడానికి సముద్రుడు భయపడుతున్నాడని భావించిన దుందుభి హిమాలయ పర్వతాల వద్దకు వెళ్ళి దాని సానువులను కుమ్మి శిఖరాలను చీల్చి కూల్చసాగాడు. అంతటా ఒక పర్వతాగ్రం మీద హిమవంతుడు ప్రత్యక్షమై, అహింసాపరులు స్థితప్రజ్ఞులు అయిన మహర్షులకు నేను ఆశ్రయం ఇస్తున్నాను. యుద్ధ క్రీడల్లో నేనెంత మాత్రం ఆరితేరిన వాణ్ణి కాదు. దానివల్ల ఓ దానవాగ్రగణ్య, మమ్మల్ని ఇలా వదిలివేసి ఇకపై కల్లోలాలు సృష్టించటం మాను అన్నాడు. క్రోధపూరితమైన ఆ దానవుడు మరి ఎవరు నాతో యుద్ధం చేయగలరని అడుగగా హిమవంతుడు ఇంద్రుడు కుమారుడైన నా సోదరుడు వాలి గురించి చెప్పాడు. తర్వాత దుందుభి కిష్కిందకు వెళ్ళి బిగ్గరగా రంకెలు వేస్తూ తన గిట్టలతో నేలను తవ్వివేస్తూ మహావృక్షాలను సమూలంగా పెకలిస్తూ తన కొమ్ములతో నగరద్వారాలను కుమ్మి ధ్వంసం చేయసాగాడు. వాలి తక్షణమే బయటకు వచ్చి బలదర్పితుడయ్యున్న ఆ దానవునితో యుద్ధానికి సవాల్ చేశాడు. కొద్దిసేపు పరుషంగా మాటకు మాట అనుకున్నాక వాలి దుందుభి కొమ్ములను దొరకబుచ్చుకొని గిరగిరా తిప్పి నేలకు విసిరికొట్టగా దుందుభి చెవుల నుంచి రక్తం స్రవించింది. అప్పుడు జరిగిన భయంకరమైన ద్వంద్వయుద్ధంలో ఒకరినొకరు శక్తి కొద్దీ దెబ్బతీసుకున్నారు. అయితే కొద్దిసేపటి తర్వాత దానవుడి బలం క్షీణించసాగింది. అది గమనించిన వాలి దుందుభిని ఎత్తి గాలిలోకి లేపి తన శక్తినంతా ఉపయోగించి నేలపై ఈడ్చికొట్టాడు. తన దేహంలోని ప్రతి రంధ్రం నుంచి విస్తారంగా రక్తం స్రవిస్తుండగా దుందుభి విగతజీవుడైనాడు. అంతటా వాలి దుందుభి మృతకళేబరాన్ని ఎత్తి నాలుగు మైళ్ళ దూరం వరకు విసిరేశాడు. అయితే ఆ మృతకళేబరం గాలిలో పోతూ ఉండగా దాని నోటి నుండి రక్తబిందువులు కొన్ని మతంగ ఋషి ఆశ్రమ స్థలంలో పడ్డాయి. దీనితో కోపించిన మహర్షి అలాంటి అనాలోచితమైన మూర్ఖకృత్యాన్ని చేసినవాడు ఎవడై ఉంటాడా అనుకున్నాడు. ఆ దానవుడు వాలి చేత వధింపబడ్డాడని తెలియగా మతంగుడు, ఆ వానరుడు ఎప్పుడైనా నా ఆశ్రమం యొక్క నాలుగు మైళ్ళ దాపునకు రావడమంటూ జరిగితే అతను తక్షణమే మరణిస్తాడు. అతని సచివులు ఎవరైనా ఇటు వచ్చారంటే కొన్ని వేల సంవత్సరాల పాటు రాతి విగ్రహాలే ఇక్కడ పడుంటారు అని శపించాడు. ఋషిని ప్రసన్నం చేసుకోవాలని వాలి ప్రయత్నించినప్పటికీ సఫలుడు కాలేకపోయినాడు. అప్పటి నుండి ఈ స్థలాన్ని సమీపించడానికి వాలి భయపడుతున్నాడు. అదుగో అక్కడ పడి ఉన్న ఆ మహాదానవుడు అస్థికుల్ని నీవు చూడొచ్చు. దుందుభి ఎంతటి బలశాలియో నీవు ఊహించుకోవచ్చు. మరి వాలిని పరాజితుడిని చేయగలనని ఎలా ఆశించగలవు?
వాలిని సంహరించడంలో రాముని సామర్థ్యాన్ని సుగ్రీవుడు సంశయిస్తున్నాడని గ్రహించి లక్ష్మణుడు నవ్వాడు. తన పరాక్రమాన్ని రుజువు చేసి నీ మనస్సుకు స్థిమితం కలిగించడానికి రాముడు చేయగలిగిన సాహసకృత్యమేంటి అని అడిగాడు. అందుకు సుగ్రీవుడు బదులు పలుకుతూ, ఒకప్పుడు ఈ స్థలంలో వాలి ఏడు మహావృక్షాలను ఏడు బాణాలతో భేదించాడు. రాముడు ఈ వృక్షాలలో ఒకదాన్ని ఒకే బాణంతో చీల్చి దుందుబి అవశేషాల్ని రెండు వందల ధనుష్ ప్రమాణాల దూరానికి తన్నివేయగలిగితే ఆయనను వాలికి సమాన బలుడైన ప్రతిద్వందిగా పరిగణిస్తాను అన్నాడు. ఈ మాటలు వింటూనే రాముడు అవలీలగా దుందుబి కళేబరాన్ని ఎత్తి తన కాలి బొటనవేలతో దాన్ని అవలీలగా ఎనభై మైళ్ళ దూరానికి విసిరేశాడు. అయినప్పటికీ సుగ్రీవుడు దుందుబి దేహాన్ని వాలి విసిరేసినప్పుడు అది రక్తమాంసాలతో భారంగా ఉండేది. అదీకాక అప్పటికీ అతను పోరాటంలో ఎంతగానో అలిసిపోయి ఉన్నాడు. ఆ కళేబరం ఇప్పుడు బాగా తేలికగా ఉన్నందున అధిక శక్తిశాలివి నీవో వాలియో నిర్ణయించడం అసాధ్యం అని అన్నాడు. దానితో రాముడు తన ధనస్సును అందుకుని ఒక శక్తివంతమైన బాణాన్ని విడువగా అది మొత్తం ఏడు వృక్షాలని చీల్చుకుంటూ పోయి భూమి లోపల ప్రవేశించి విశ్వం యొక్క అధోభాగం వరకు వెళ్ళి ఒక గంట తర్వాత ఆయన తూణీరంలోకి తిరిగి వచ్చింది. సుగ్రీవుడు ఆశ్చర్యపరవశుడై రాముని పాదపద్మాలకు సగౌరవంగా ప్రణమిల్లాడు. అంతటి రాముడు సుగ్రీవుని ఆలింగనం చేసుకుని, ఇక మనం ఇప్పుడే కిష్కిందకు పోదాం. నీవు ముందుకు పోయి వాలిని సమరానికి ఆహ్వానించు. లక్ష్మణుడు నేను నగరద్వారానికి కొంచెం ఆవల ఏవైనా వృక్షాల మాటున దాగి ఉంటాం అని సూచించాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.